అంటే ఎందుకు చర్చకు వస్తుంది అంటే ప్రవచనాలు చెప్తూ అందరికీ నీతులు చెప్తూ ప్రవచనాలు చెప్తూ ఇలా ఉండాలి, రామాయణ భాగవతాలు మహాభారతాలు చెప్తూ వాటిని పోలుస్తూ సమాజం గురించి చెప్పే వ్యక్తిని పైన ఇలా మొదటి భార్య అంటూ ఆమె కామేశ్వరి అనే కామెంట్స్ చేసింది కాబట్టి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు నార్మల్ సాధారణ వ్యక్తి అయితే ఎవరు పట్టించుకోరు కదా.
నేనైతే నేను కనిపిస్తే అడుగుతా, ఇన్నాళ్ళు ఏ ఇన్నాళ్ళు ఏం చేస్తూ కూర్చున్నావు ఇలా చేస్తుంటే? లేకపోతే నీకేమన్నా ఆశ కలిగిందా? నీకేమన్నా లబ్ధి పొందాలని ఆలోచన వచ్చిందా? ఇప్పుడు మీ ఈ మాధ్యమాల్లోనే కొన్ని ఇంటర్వ్యూలో పక్కనే కూర్చొని ఆహా ఓహో మావాడు అది శూరుడు ధీరుడు రాముడు కోవిదుడు అబ్బో ఎన్నో మాటలు చెప్పావు చెప్పావు.
అవును, ఆ వీడియోలు అవి కూడా ఉన్నాయి, వీడియో వస్తుంది.
ఇప్పుడు ఎందుకు చెడ్డవాడు అంటున్నావు? అంటే నీ నీకేమనిపిస్తోంది? నీ బుద్ధి ఏమన్నా నీ బుర్రేమన్నా తొలిచిందా? నీకేమన్నా ఆశ కలిగిందా? నీకేమన్నా వ్యామోహం వచ్చిందా? ఎందుకు ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇన్నాళ్ళు నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావు? You answer that for that question. నేనైతే అదే అడుగుతా. గరికపాటిని పక్కన పెట్టవయ్యా కాసేపు, ఈ గరికపాటిని పక్కన పెట్టి కాసేపు ఆయన మీద నిందలు వేసిన మనిషిని నేను అడుగుతున్నా, ఇన్నాళ్ళు నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇన్నాళ్ళు? మరి ఇంటర్వ్యూలకు ఇచ్చేటప్పుడు కూడా కెమెరా ముందు మంచి నాజుగ్గా అందమైన చీర కట్టుకొచ్చి మంచి మేకప్ వేసుకొని కొని చక్కగా మాట్లాడావు. అబ్బో ఆయన అసలు అదండి ఇదండి నా మనసును అర్థం చేసుకొని వెళ్తాడండి అన్న నోరేగా పెదవ పాపిస్తున్నోరు. దేనికోసం మరి ఇప్పుడు ఈ నిందలు ఆయన మీద? ఎందుకోసం? ఏ లబ్ధి లేకపోతే, ఏ ఆశ లేకపోతే, ఏ ఉపయోగం లేకపోతే, ఏమీ లేకపోతే నువ్వు ఇలా చేస్తావా? నేను ఒకటే అడుగు, సరిగ్గా ఆ ప్రభుత్వమో ఈ ప్రభుత్వమో ఎవరు ఏమనుకుంటున్నారో నాకు అనవసరం, నాకేమీ చెప్పలేదు, నాకు తెలియదు. కానీ ఆయనకు ఒక ఉన్నతమైన స్థానం కల్పించే ప్రయత్నంలో ఇలా బురద జల్లి అందరితో చీకొట్టించి ఆయనకి రాకుండా చేసి అబ్బా ఇప్పుడు నా కడుపు నిండిందిరా అనుకుంటున్నారేమో, అంతేగా. కానీ ఏంటంటే నాకు పేర్లు కూడా తెలియవు. గరికపాటి భార్య ఎవరైతే ఈ నిందలు
కామేశ్వరి కామేశ్వరి మొదటి భార్య అని చెప్తూ కామెంట్స్ మొన్న.
కదా, ఇప్పుడు ఆమె ఇన్నాళ్ళుగా మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? ఇన్నాళ్ళు మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? ఇన్నాళ్ళు ఈ విషయాలు బయట పెట్టకపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు సడన్గా బయటకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటి? ఈ నాలుగు కారణాలు తెలుసుకుంటే అబ్బో మీకు వారం రోజులు పండగ అంత మెసేజ్ వస్తుంది.